గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. కవిత విడుదల. ఢిల్లీ మద్యం కేసులో బెయిల్ మంజూరు చేసిన supreme court section forty five one నిబంధన ఆమెకు వర్తించదన్న ఢిల్లీ హైకోర్టు ఆదేశాల కొట్టివేత. ఢిల్లీ మద్యం కేసులో బారాస ఎమ్మెల్సీ కె కవితకు ఊరట లభించింది. ఆమెపై ఈడీ, సిబిఐ నమోదు చేసిన కేసుల్లో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మంగళవారం జరిగిన సుదీర్ఘ విచారణ అనంతరం justice B R Gavai, justice K V విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. అనంతరం రాత్రి తొమ్మిది తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకు తిహార్ జైలు నుంచి ఆమె విడుదలయ్యారు. విచారణ సందర్భంగా పిఎంఎల్ఏ చట్టంలోని సందర్భంగా పిఎంఎల్ఏ చట్టంలోని సెక్షన్ నలభై ఐదు వన్లోని నిబంధనలను అను అనుసరించి ఇలాంటి కేసుల్లో మహిళలను ప్రత్యేకంగా ప్రత్యేక కేటగిరీగా చూడాలని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. చదువుకున్న ఉన్నత స్థానాల్లో ఉన్న మహిళలు దుర్బల విభాగంలోకి రారని, అలాంటి వారిని సెక్షన్ ఫార్టీ ఫైవ్ వన్ కింద పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదని ఢిల్లీ హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం ఇచ్చిన తీర్పును తప్పుపట్టింది. కవిత బెయిల్ పిటిషన్ను తిరస్కరిస్తూ ఆ కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టేస్తున్నట్లు ప్రకటించింది. ట్రయల్ కోర్టులో పాస్ ట్రయల్ కోర్టులో పాస్పోర్ట్ పాస్పోర్ట్ అప్పగించాలని, ఒక్కో కేసులో పది లక్షల చొప్పున పూచీకత్తు సమర్పించాలని, సాక్షులను ప్రభావితం చేయడం, సాక్షులను ధ్వంసం చేయడం వంటి చర్యలకు పాల్పడవద్దని, అవసరమైనప్పుడల్లా ట్రయల్ కోర్టు ఎదుట హాజరు కావాలనే షరతులు విధిస్తూ తిహార్ జైలు నుంచి ఆమె విడుదలకు ఆదేశాలు ఇచ్చింది. ఇక్కడ సుప్రీంకోర్టు ఇక్కడ కవిత విడుదల విడుదల చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ హైకోర్టు ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఇక్కడ తీర్పును కొట్టివేస్తూ ఇక్కడ కవితకు బెయిల్ మంజూరు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఫార్టీ ఫైవ్ వన్ నిబంధనల ప్రకారం ఆమెను విడుదల చేసినట్టుగా ఇక్కడ ఫార్టీ ఫైవ్ వన్ నిబంధనలను అనుసరించి ఇలాంటి కేసుల్లో మహిళలను ప్రత్యేక కేటగిరీగా చూడాలని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. తిహార్ జైలు నుంచి విడుదలైన కవితను ఓదారుస్తున్న కేటీఆర్. చిత్రంలో హరీష్ రావు, కవిత కుమారుడు ఆదిత్య, భర్త అనిల్. కేసీఆర్ను బారాసాను మరింత దుర్భేద్యం చేశారు. నా ఈ నా ఈ పరిస్థితికి కేవలం రాజకీయాలే కారణం. వాటి వల్లే నన్ను జైల్లో వేసినట్లు దేశం మొత్తానికి తెలుసు. మేం పోరాట యోధులం, తప్పకుండా పోరాడతాం, నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటాం. నేను తెలంగాణ బిడ్డను, కేసీఆర్ కుమార్తెను, తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అవస అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ప్రజ ప్రజాక్షేత్రంలో నిబద్ధతతో గట్టిగా పనిచేస్తాం, అందరి కోసం నిలబడి ఉంటాం. మేం న్యాయపరంగా రాజకీయంగా పోరాడతాం. నన్ను జైలుకు పంపి కేసీఆర్ను బారాసాను మరింత దుర్భేష్యం చేశారు. జైలు నుంచి విడుదల అనంతరం కవిత ఈ విధంగా మాట్లాడారు. ఇక్కడ నేను కేసీఆర్ బిడ్డను, కుమార్తెను, తెలంగాణ బిడ్డను అన్నట్టుగా ఇక్కడ తప్పు చేసేదాన్ని కాదు. ఇక్కడ ఇప్పటివరకు మొండిదాన్ని, మంచిదాన్ని, కానీ జైలుకు పంపించి జగమొండిని చేసిరు అన్నట్టుగా ఇక్కడ కవిత మాట్లాడుతున్నారు. ఇక్కడ మొత్తం మీద ఇక్కడ ప్రత్యర్థుల మీద విరుచుకుపడ్డట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ విడుదలైన సందర్భంగా బెయిల్పై మాటల మంటలు, భాజపా బారస కుమ్మక్కుతోనే కవిత విడుదలన్న కాంగ్రెస్, ఆ వాక్యాలు ఉపసంహరించుకోవాలన్న బారస.
ఇది భారస కాంగ్రెస్ల సమిష్టి విజయమన్న సంజయ్, సంజయ్పై సీజేఐకు ఎక్స్ ద్వారా కేటీఆర్ ఫిర్యాదు. ఇక్కడ ఇది భార భాజపా భారస కుమ్మక్కుతోనే కవిత విడుదలన్న కాంగ్రెస్, అదేవిధంగా కా భారస కాంగ్రెస్ల సమిష్టి విజయమన్న సంజయ్, సంజయ్పై సీజేఐకు ఎక్స్ ద్వారా కేటీఆర్ ఫిర్యాదు ఫిర్యాదు చేసిండు. బండి సంజయ్ మాట్లాడిన మాటలకు ఇక్కడ ఒక పార్టీ కుమ్మక్కైందంటే ఇంకో పార్టీ కుమ్మక్కైందని బీఆర్ఎస్ తోటి ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీతో కుమ్మక్కై ఇక్కడ నందు కుమ్ కలిసిపోయినందువల్లనే కవితను విడుదల చేసిరని ఇక్కడ కాంగ్రెస్ ఆరోపిస్తుంది. అదేవిధంగా బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసిపోయినందువల్లనే ఇక్కడ కవిత విడుదలైనట్టుగా ఇక్కడ బండి సంజయ్ ఆరోపిస్తున్నారు. ఇక్కడ దానికి సంబంధించి కేటీఆర్ సీజేఐకి ఫిర్యాదు చేసినట్టుగా చూసుకోవచ్చు. అర్హులకు రేషన్ కా రేషన్ కార్డులు, ఆరోగ్య కార్డులు. సెప్టెంబర్ పదిహేడు నుంచి ప్రజాపాలన, పది రోజుల పాటు వివరాల సేకరణ. ఆరోగ్యశ్రీ సీఎంఆర్ఎఫ్కు ఇక ఆరోగ్య కార్డులే ప్రామాణికం. ప్రజల ఆరోగ్యంతో చెలగాట మాడితే చర్యలు తప్పవు. డెంగీ జ్వరాల నివారణకు చర్యలు చేపట్టాలి. ఉన్నతాధికారులతో సీఎం సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సమీక్ష సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, చిత్రంలో మంత్రి దామోదర రాజనరసింహ. అర్హులకు రేషన్ కార్డులు, అదేవిధంగా ఆరోగ్య కార్డులు కూడా అందజేయబోతున్నారు అన్నట్టుగా దానికి సంబంధించి చర్యలు ప్రారంభం చేయబోతున్నట్టుగా చూసుకోవచ్చు. పది రోజుల పాటు వివరాల సేకరణ సెప్టెంబర్ పదిహేడు నుంచి ప్రజాపాలన ఏర్పాటు చేసి పది రోజుల పాటు ఇక్కడ వివరాలు సేకరించబోతున్నారు ఆరోగ్య ఆరోగ్య కార్డులు, రేషన్ కార్డులకు సంబంధించి. ఆరోగ్యశ్రీ సీఎంఆర్ఎఫ్కు ఇక ఆరోగ్య కార్డులే ప్రామాణికం. ఆరోగ్యశ్రీ వర్తించాలన్నా సీఎంఆర్ఎఫ్ ఫండ్ రిలీజ్ కావాలన్నా ఇక్కడ ఆరోగ్య కార్డులే ప్రామాణికం అంటే ఇక్కడ నుంచి అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడితే చర్యలు తప్పవు. డెంగీ జ్వరాల నివారణకు చర్యలు చేపట్టాలి. ఇక్కడ ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడితే చర్యలు తప్పవు. డెంగీ డెంగీ జ్వరాల నివారణకు చర్యలు చేపట్టాలన్నట్టుగా ఉన్నతాధికారుల సమావేశంలో ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. రాష్ట్రంలో అర్హులందరికీ రేషన్ కార్డులు, ఆరోగ్య కార్డులు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఇందుకోసం వచ్చే నెలలో ప్రత్యేకంగా ప్రజాపాలన నిర్వహించనున్నారు. సెప్టెంబర్ పదిహేడు నుంచి పది రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో అర్హులకు రేషన్ కార్డులు, ఆరోగ్య కార్డులు అందించేందుకు అవసరమైన వివరాలను సేకరించనున్నారు. రాష్ట్రంలో ఇకపై రేషన్ కార్డులు, ఆరోగ్య కార్డులకు లింక్ ఉండడం ఉండదని వేర్వేరుగా కార్డులు జారీ చేయనున్నట్టు సీఎం తెలిపారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సేవలకు ముఖ్యమంత్రి సహాయనిధి సీఎంఆర్ఎఫ్ ద్వారా సాయం అందించేందుకు ఇకపై రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసే ఈ హెల్త్ కార్డులే ప్రామాణికంగా ఉంటాయని సీఎం స్పష్టం చేశారు. ఇక్కడ సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్, అదేవిధంగా ఆరోగ్యశ్రీ వర్తించాలన్నా ఆరోగ్య కార్డులే ప్రామాణికంగా ఉంటాయన్నట్టుగా రేషన్ కార్డుకు ఆరోగ్య కార్డుకు సంబంధం లేకుండా ఇక్కడ ఆరోగ్య కార్డులు సపరేట్గా, అదేవిధంగా రేషన్ కార్డులు కూడా విడివిడిగా ఇవ్వనున్నట్టుగా చూసుకోవచ్చు. మంగళవారం సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహతో కలిసి ఉన్నతాధికారులతో ప్రత్యే ప్రత్యేకంగా సమావేశమై సమీక్షించారు.
ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్, సీఎం ముఖ్య కార్యదర్శి శేషాద్రి, సిఎస్ సీఎం ముఖ్య కార్యదర్శి శేషాద్రి, వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి క్రిస్టినా జెడ్ జోంగ్తు ఇతర అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. సెప్టెంబర్ పదిహేడు నుంచి పది రోజుల పాటు రాష్ట్రంలో నిర్వహించనున్న ప్రజాపాలనపై చర్చించారు. రాష్ట్రమంతటా అన్ని గ్రామాలు, వార్డుల్లో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఆరోగ్య డిజిటల్ డిజిటల్ హెల్త్ కార్డుల జారీకి ఎలాంటి పద్ధతి అనుసరించాలనే విధానంపై సమీక్షించారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి ఆరోగ్య సమాచారం, హెల్త్ ప్రొఫైల్ నమోదు చేసేందుకు ఏ ఏ వైద్య వైద్య పరీక్షలు చేయాలి, గ్రామాల్లో ప్రత్యేకంగా ఆరోగ్య శిబిరాలు నిర్వహించాలా లేదంటే ల్యాబొరేటరీల సాయం తీసుకోవాలా అనే అంశాలని పరిశీలించి ఈ విధంగా ఇక్కడ గ్రామాల్లో ప్రత్యేకంగా ఆరోగ్య శిబిరాలు నిర్వహించాలా, ఆరోగ్య కార్డు హెల్త్ ప్రొఫైల్ నమోదు చేసేందుకు ఇక్కడ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి ఆరోగ్య సమాచారం హెల్త్ ప్రొఫైల్ నమోదు చేసేందుకు వైద్య పరీక్షలు చేయాలి, గ్రామాల్లో ప్రత్యేకంగా ఆరోగ్య శిబిరాలు నిర్వహించాలా లేదంటే ల్యాబొరేటరీల సాయం తీసుకోవాలనే అంశాన్ని పరిశీలించి ఇక్కడ ప్రభుత్వ ఇక్కడ గ్రామాల్లో ఆరోగ్య కార్డులు జారీ చేసే విధంగా ఇక్కడ దానికి సంబంధించి హెల్త్కి సంబంధించి ఇక్కడ పరీక్షలు కూడా నిర్వహించబోతున్నారంట ఆరోగ్య కార్డులు విడుదల చేయడానికి. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. గ్రేటర్ హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని అన్ని పట్టణాలు, గ్రామాలు దోమల నివారణకు దోమల నిర్మూలనకు పాగింగ్, స్ప్రే వంటి చర్యలను ముమ్మరం చేయాలి. జిహెచ్ఎంసీ పరిధిలోని అన్ని ప్రాంతాల్లో పాగింగ్ క్రమం తప్పకుండా నిర్వహించాలి. ఎప్పటికప్పుడు అధికారులు క్షేత్రస్థాయి తనిఖీలు చేపట్టాలి. పనిచేయని ఉద్యోగులు ప్రజల ఆరోగ్య పరిరక్షణకు చేపట్టే చర్యల పట్ల ఉదాసీనంగా వ్యవహరించే వారిని సస్పెండ్ చేయాలి. సీఎం రేవంత్. ఇక్కడ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. గ్రేటర్ హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని అన్ని పట్టణాలు, గ్రామాల్లో దోమల నిర్మూలనకు పాగింగ్, స్ప్రే వంటి చర్యలను ముమ్మరం చేయాలి. ఇక్కడ జిహెచ్ఎంసీ పరిధిలోని అన్ని ప్రాంతాల్లో పాగింగ్ క్రమం తప్ప తప్పకుండా నిర్వహించాలి. అధికారులు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి తనిఖీలు చేయాలి. ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తారో ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులు, ఇక్కడ సిబ్బంది వారిని సస్పెండ్ చేయాలన్నట్టుగా, ఇక్కడ ప్రజల పట్ల పనిచేయని అధికారులను సస్పెండ్ చేయాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రి ముప్పై రెండు ఎకరాల్లో భవనాల నిర్మాణం, వచ్చే ఏడాదిలోపు పదిహేను నర్సింగ్ కాలేజీలకు భవనాలు. స్పీడ్ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణ తల్లి విగ్రహానికి నేడు భూమి పూజ. ఇక్కడ గోషామహల్లో ఉస్మానియా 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 ఆసుపత్రి కొత్తగా నిర్మించబోతున్నారు. ముప్పై రెండు ఎకరాల్లో ఇక్కడ భవనాల నిర్మాణం, వచ్చే ఏడాది పదిహేను వచ్చే ఏడాదిలోపు పదిహేను నర్సింగ్ కాలేజీలకు భవనాలు. స్పీడ్ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రిని ముప్పై రెండు ఎకరాల్లో విస్తీర్ణంలో నిర్మించబోతున్నట్టుగా ఇక్కడ వచ్చే ఏడాది పదిహేను లోపు వచ్చే ఏడాది లోపు పదిహేను నర్సింగ్ కళాశాలలు కూడా ఏర్పాటు చేస్తారంట. ఇక్కడ సెమీ స్పీడ్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది ఉస్మానియా ఆసుపత్రికి సంబంధించి. స్పాట్ కౌన్సిలింగ్పై వెనుకడుగు, ఈసారి కళాశాల కళాశాల యాజమాన్యాలకే భర్తీ బాధ్యతను అప్పగించిన విద్యాశాఖ.
రాష్ట్రంలో కన్వీనర్ కోటా కింద మిగిలిపోయిన సీట్లకు స్పాట్ కౌన్సిలింగ్ ద్వారా తమ అభ్య ఆధ్వర్యంలోనే భర్తీ చేస్తామన్న విద్యాశాఖ చివరకు వెనక్కి తగ్గింది. గతంలో మాదిరిగా ఈసారి కూడా కళాశాల యాజమాన్యాలకే అప్పగించింది. స్పాట్ ప్రవేశాలకు మంగళవారం షెడ్యూల్ జారీ చేసింది. ఫలితంగా కొన్ని కళాశాలలు కోట్లు రాబట్టుకునేందుకు అవకాశం ఇచ్చినట్లయింది. మొత్తం పదివేల తొంభై తొమ్మిది సీట్లు మిగిలిపోయాయి. రెండు లేదా మూడు కోర్సులున్న చోట్ల డిమాండ్ ఉన్న బ్రాంచీల సీట్లు కూడా భర్తీ కాకుండా ఉన్నాయి. ఇక్కడ స్పాట్ కౌన్సిలింగ్పై వెనుకడు ఈసారి కళాశాల యాజమాన్యాలకే భర్తీ బాధ్యత అప్పగించిన విద్యాశాఖ. ఇక్కడ ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించి ఇక్కడ సీట్లకు కొంచెం కాలేజీలు యాజమాన్యాలు ఇక్కడ అమ్ముకుంటున్నాయి అన్నట్టుగా ఆరోపణలు వచ్చినాయి. దాన్ని ప్రభుత్వం చేపట్టే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ ఇప్పటివరకు చర్చ జరిగింది. దానికి సంబంధించి ఈసారి ఈసారి కళాశాల యాజమాన్యాలకే భర్తీ బాధ్యతలను అప్పగించినట్టుగా ఇక్కడ స్పాట్ కౌన్సిలింగ్పై వెనుకాడు వేసింది రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టుగా చూసుకోవచ్చు. వ్యాక్సిన్ విడుదల చేస్తున్న జాకోబ్ జాన్ జా Julia Kemp, John Holmgren, Sanath Chattopadhyay, K Vijay Raghavan, Krishna Ella. కలరా నివారణకు హిల్కాల్ నోటి టీకా నోటి ద్వారా తీసుకునే వీలు, ఏడాదికి ఇరవై కోట్ల డోసుల తయారీ Bharat Biotech executive chairman doctor Krishna Ella. నోటి ద్వారా తీసుకునే కలరా వ్యాక్సిన్ హిల్కాన్ భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్ మంగళవారం హైదరాబాద్లో విడుదల చేసింది. ఎంఎస్డి welcome ట్రస్ట్కు చెందిన హిల్మ్యాన్ ల్యాబొరేటరీస్ లైసెన్స్ ద్వారా ఈ టీకాను అభివృద్ధి చేసినట్లు భారత్ బయోటెక్ వెల్లడించింది. దీనికి సంబంధించి మూడో దశ క్లినికల్ పరీక్షలను మూడు వేల ఆరు వందల మందిపై విజయవంతంగా పూర్తి చేసినట్లు పేర్కొంది. ఈ టీకాను ఈ టీకాను ఉత్పత్తి చేసేందుకు హైదరాబాద్, భువనేశ్వర్లలో కొత్త తయారీ కేంద్రాలు ఏర్పాటు చేశామని Bharat Biotech International executive chairman doctor Krishna Ella మంగళవారం ఇక్కడ తెలిపారు. ఈ రెండు కేంద్రాలకు కలిపి ఏడాదికి ఇరవై కోట్ల డోసుల వ్యాక్సిన్ ఉత్పత్తి సామర్థ్యం ఉందని తెలిపారు. హైదరాబాద్ కేంద్రానికి ఇప్పటికే Drug Controller General of India D C G I నుంచి అనుమతులు లభించాయని పేర్కొన్నారు. ఇక్కడి నుంచి ఏటా నాలుగు పాయింట్ ఐదు కోట్ల డోసుల కలరా వ్యాక్సిన్ ఉత్పత్తి చేయొచ్చని వివరించారు. ఇక్కడ కలరా నివారణకు హిల్కాల్ అనే టీకా నోటి ద్వారా తీసుకునే వీలు, ఏడాదికి ఇరవై కోట్ల డోసుల తయారీ Bharat Biotech executive chairman doctor Krishna Ella. ఇక్కడ వ్యాక్సిన్ విడుదల చేస్తున్న Jacob John, Julia Kemp, John Holmgren, Sanath చటో చటోపా చటోపాధ్యాయ, కె విజయ్ రాఘవన్, కృష్ణ ఎల్లా. ఇక్కడ హిల్కాల్ కంపెనీ నుంచి కలరా నివారణకు ఇక్కడ టీకా కం తయారు చేయడం జరిగింది. ఇక్కడ టీకాను విడుదల చేస్తున్న Bharat Biotech executive chairman doctor Krishna Ella. Hilcal అనే టీకా పేరు. ఇక్కడ కలరా నివారణకు టీకాని కనుగొన్నారట. దీన్ని నీటి నోటి ద్వారా తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. దీన్ని మూడు వేల ఆరు వందల మందిపై విజయవంతంగా పూర్తి చేసినట్లు పేర్కొంది ఈ టీకాను. కేటీఆర్ ఆధీనంలోని ఫామ్ హౌస్ను పరిశీలించిన అధికారులు. బుల్కాపూర్ నాలా ఆక్రమణలపై నేడు పూర్తి స్థాయిలో సర్వేకు నిర్ణయం. నాలా, ఫిరంగి కాలువ, ఎఫ్టీఎల్ పరిధిలోకి కట్టడాలు వస్తే చర్యలు తీసుకుంటామన్న హైడ్రా అధికారులు.
ఇక్కడ కేటీఆర్ ఆధీనంలో ఉన్న ఫామ్ హౌజులు జన్వాడకు సంబంధించిన కేటీఆర్ ఫామ్ హౌస్ను పరిశీలించినట్టుగా చూసుకోవచ్చు. దానికి హైడ్రాకు సంబంధించిన అధికారులు ఇక్కడ అది ఏ మేరకు ఇక్కడ కబ్జాకు గురైంది, ఇక్కడ చర్య ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంది అన్నట్టుగా దానికి సమీక్షలు పరీక్షలు పరీక్షించినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ కేటీఆర్ ఫామ్ హౌస్ సంబంధించి రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలంలోని జన్వాడ గ్రామ పరిధిలో బారాసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆధీనంలో ఉన్న ఫామ్ హౌస్తో పాటు సమీప ప్రాంతాలను రెవెన్యూ ఇరిగేషన్ శాఖల అధికారులు మంగళవారం పరిశీలించారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కె శశాంక ఆదేశాల మేరకు బుల్కాపూర్ నాలా పరివాహక ప్రాంతాలను సర్వే చేశారు. ఫామ్ హౌస్ సమీపంలో బుల్కాపూర్ నాలా ఫిరంగి కాలువల ప్రవాహం తీరును పరిశీలించారు. రెవెన్యూ ఇరిగేషన్ రికార్డుల ప్రకారం వాటి పరిమాణం కుంచించుకుపోయిందా, వాటిని ఎవరైనా ఆక్రమించారా, తాత్కాలిక నిర్మాణాలు చేపట్టారా తదితర అంశాలకు సంబంధించిన వివరాలు సేకరించారు. ఈ రెండింటికి సమీపంలో ఉన్న జన్వాడ ఫామ్ హౌస్ను ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో నిర్మించారా అన్న దానిపై పరిశీలి పరిశీలన చేశారు. పలువురు స్థానికులు ఫిర్యాదు చేయడంతో ఈ పరిశీలన చేపట్టినట్లు అధికారులు తెలిపారు. కాగా ఈ ప్రాంతాల్లో బుధవారం పూర్తి స్థాయిలో సర్వే చేపట్టేందుకు అధికారులు చర్యలు తీసుకుంటా తీసుకుంటున్నారు. నాలా కాల్వ ఎఫ్టీఎల్ పరిధిలోకి కట్టడాలు వస్తే చర్యలు తీసుకుంటామని హైడ్రా అధికారులు చెబుతున్నారు. త్రిబుల్ వన్ జీవో పరిధిలోకి వస్తే తమకు సంబంధం ఉండదని స్పష్టం చేశారు. ఈ ఫామ్ ఈ ఫామ్ హౌస్ తనదని, దాన్ని కూల్చడ కూల్చకూడదంటూ వారం రోజుల క్రితం ప్రతి ప్రదీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. నిబంధనల మేరకు వ్యవహరించాలంటూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. జన్వాడ ఫామ్ హౌస్ తనది కాదని తన మిత్రుడి దగ్గర లీజుకు తీసుకున్నానని కేటీఆర్ ఇటీవల విలేకరులకు తెలిపారు. వరద నీటి కాలువగా మారిన బుల్కాపూర్ నాలా హైదరాబాద్ నగర తాగునీటి అవసరాల నిమిత్తం దశాబ్దాల క్రితం నిజాం నవాబ్ శంకర్ పల్లి సమీపంలోని మూసీ నది నుంచి ఒక నాలాను బుల్కాపూర్ వద్ద వేరు చేయించారు. యాభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవైన ఈ నాలా శంకర్పల్లి మండలంలో ఇరవై రెండు పాయింట్ ఎనభై ఎనిమిది కిలోమీటర్లు. దీన్ని ఇంతకుముందుకు వరద నీటి కాలువగా మారిన బుల్కాపూర్ నాలా. ఇది వరద నీటి కాలువగా మారిన బుల్కాపూర్ నాలో నాలా ఇది ఇంతకుముందుకు మంచినీటి కోసం ఉపయోగించదంటే ఇక్కడ మూసీ నది నుంచి వేరు చేయించి ఇక్కడ మంచినీటికి వాడేది అన్నట్టుగా ఇక్కడ వస్తుంది. ఇక్కడ యాభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవైన ఈ నాలా శంకర్పల్లి మండలంలో ఇరవై రెండు పాయింట్ ఎనభై ఐదు కిలోమీటర్లకు ఇది తగ్గిపోయింది, కుంచించుకుపోయినట్టుగా చెప్పుకొస్తారు ఇక్కడ ప్రస్తుతం అధికారులు. అయితే ఇక్కడ ఎంతవరకు జన్వాడకు సంబంధించి ఇక్కడ కేటీఆర్ ఫామ్ హౌస్ ముఖ్యంగా ఆక్రమణకు గురైంది, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంది అన్నట్టుగా ఇక్కడ అధికారులు దానికి సంబంధించిన జిల్లా కలెక్టర్ ఇక్కడ పరిశీలన పరిశీలిస్తుండగా చూసుకోవచ్చు. దాన్ని హైకోర్టులో దానికి సంబంధించి ఆ నాలా ఫామ్ హౌస్ నాదే, తనది కేటీఆర్ది కాదు, ఇక్కడ నా మిత్రుడిదే అని కేటీఆర్ చెప్పిన దానికి ఇక్కడ రెడ్డి ప్రదీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించాడు. ఆ ఫామ్ హౌస్ నాది, దాన్ని కూల్చకూడదు అన్నట్టుగా ఇక్కడ అయితే హైకోర్టు నిబంధనలను ఉద్దేశించి ఇక్కడ చర్యలు తీసుకోవాలన్నట్టుగా ఆదేశించినట్టు చూసుకోవచ్చు. ఎప్పుడే ఎంత మేరకు అది ప్రభుత్వ భూమిలో ఉంది, కబ్జాకు గురైందే, గుజ నిజంగా కబ్జాకు గురైతే దాన్ని కూల్చాలన్నట్టుగా హైకోర్టు కూడా ఉత్తర్వులు జారీ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఐసీసీ చైర్మన్గా జైషా ఏకగ్రీవంగా ఎన్నిక. ఇక పారా సంబరం, పారిస్లో నేటి నుంచి పారా పారాలింపిక్స్.
ఐసీసీ చైర్మన్గా జైషా ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది. ఇక్కడ ఇక పారా సంబరం పారిస్లో నేటి నుంచి పారాలింపిక్స్ అని మరో క్రీడలు ప్రారంభమైనట్టుగా చెప్పుకోవచ్చు. పారాలింపిక్స్ అని పారిస్. కోల్కతాలో తీవ్ర ఉద్రి ఉద్రిక్తత, సచివాలయ ముట్టడి హింసాత్మకం. ఇక్కడ కోల్కతా డాక్టర్ మీద జరిగిన నేరానికి సంద ఉద్రిక్తత ఇంకా కొనసాగుతుంది. ఇక్కడ దానికి సంబంధించి సచివాలయ ముట్టడి హింసాత్మకంగా జరిగిందన్నట్టుగా చూసుకోవచ్చు. అక్కడ మూఢనమ్మకానికి బందీలు, అయిన వారి అజ్ఞానానికి సమిధలు, ఇనుప సంకెళ్ల ఉచ్చులో మానసిక దివ్యాంగులు, వారిపై దైవం ఆజ్ఞ పేరిట అమానవీయం. వరంగల్ జిల్లాలోని ఓ ప్రార్థనా స్థలంలో అల్లాడుతున్న బాధితులు. వారంతా ఏ తప్పు చేయని విధి వంచితులు, ఏ చట్టము పట్టించుకొని అభాగ్యులు. ఏళ్లకేళ్లుగా ఇనుప గొలుసులతో బందీలయ్యారు. కాపాడేవారు లేక స్తంభాలకు వేలాడుతున్నారు. మాకెందుకు మాకెందుకు ఈ శిక్ష అని ప్రశ్నించలేని మానసిక దివ్యాంగులు వారు. అయిన వారి మూఢనమ్మకమే వారి పాలిట శాపమైంది. ఈ అమానవి ఈ అమానవీయాన్ని అడ్డుకొని అడ్డుకొని అధికారుల ఉదాసీనతే వారి బతుకులను ఛిద్రం చేస్తుంది. వరంగల్ జిల్లాలో పేరెన్నికైన ఓ ప్రార్థనా స్థలంలో మానసిక దివ్యాంగులకు అశాస్త్రీయ విధానాలతో చికిత్సలు చేస్తున్నారు. అక్కడ మానసిక వ్యాధుల నిపుణులు, ఇతర వ్యాధులు ఇతర వైద్యులు ఎవరు ఉండరు. దైవం కరుణిస్తాడనే మూఢనమ్మకానికి బాధితులను సంవత్సరాల పాటు వదిలేస్తున్నారు. ఆధునిక వైద్యం అందుబాటులోకి వచ్చినా అటువైపు వెళ్లకుండా కొందరు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు మానసిక విక వికలాంగులైన తమ వారిని ఇక్కడికి తీసుకొస్తున్నారు. బాధితుల్లో అక్కడ ఆడా మగ అనే తేడా లేదు. ముక్కుపచ్చలారని పిల్లలు, నవ యువకులు, వృద్ధులు ఉన్నారంట. ఇక్కడ మానసికంగా ఇక్కడ వారి అజ్ఞానానికి అయిన వారి అజ్ఞానానికి సమిధలు. ఇక్కడ అక్కడ వైద్య చికిత్సలు ఉండయి, ఓన్లీ చర్చిలో వదిలేస్తున్నారంట. ఇక యేసు ప్రభు మీద నమ్మకంతో ఇక్కడ వాళ్ళు వరంగల్ జిల్లాలోని ఓ ప్రార్థనా స్థలంలో అల్లాడుతున్న బాధితులు. ఇక్కడ మానసిక వికలాంగులు, వీళ్ళు మానసికంగా మెంటల్గా ఈ వికలాంగులుగా ఇక్కడ వాళ్ళ ఆలోచన విధానం సరిగా ఉండకపోవడంతో ఇక్కడ వాళ్ళు కుటుంబ సభ్యులే అక్కడ వాళ్ళని తీసుకొచ్చి ఆ ప్రార్థనా మందిరంలో వదిలేస్తున్నారు. వాళ్ళని అక్కడ గొలుసులతో కట్టేసి వదిలి ఉంచుతున్నారంట. ఇక్కడ వాళ్ళు పరిస్థితి బాగాలేక, వాళ్ళ మెంటాలిటీ బాగాలేక, వైద్య సౌకర్యాలు ఉన్నా కూడా దానికి వైద్యపరంగా చికిత్సలు ఉన్నా కూడా అక్కడ అటువైపు తీసుకెళ్లకుండా ఓన్లీ ప్రార్థనా మందిరంలోనే వదిలేస్తున్నారు కుటుంబ సభ్యులు అన్నట్టుగా ఇక్కడ వారి బాధ వర్ణ వర్ణనాతీతం అన్నట్టుగా ఇక్కడ కుటుంబ సభ్యులే వాళ్ళని ఇబ్బందుల పాలు చేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇక్కడ మానసిక విక వికలాంగులకు సంబంధించి ఇరవై మూడు ఏళ్ల క్రితం వదిలేశారు. హైదరాబాద్ నగరానికి చెందిన ఓ వ్యక్తి డిగ్రీ పూర్తి చేశారు. అక్కడ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవారు. జీవితం సాఫీగా సాగుతుండగా ఇరవై మూడు సంవత్సరాల క్రితం అనూహ్యంగా మానసిక సమస్యలు తలెత్తాయి. రోజు రోజుకు సమస్యలు పెరగడంతో కుటుంబ సమస్యలు ఇక్కడికి తీసుకొచ్చి వదిలేశారు. కుటుంబ సభ్యులు ఇక్కడికి తీసుకొచ్చి వదిలేశారు. నాలుగైదేళ్ల తర్వాత ఆరోగ్యం కుదుట పడినా ఇంటికి వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయారు. ఇరవై మూడు ఏళ్ల క్రితం వదిలేసినట్ట. ఇక్కడ ఆయన డిగ్రీ పాస్ అయ్యారు, జాబ్ కూడా చేసుకుంటుండే సాఫీగా. ఇరవై మూడు సంవత్సరాల క్రితం అతడు మానసికంగా సమస్యలు తలెత్తాయి. కుటుంబ ఆర్థిక సమస్యలతో పాటు మానిక మానసిక సమస్యలు ఉండడంతో రోజు రోజుకు సమస్యలు పెరగడంతో కుటుంబ సభ్యులు ఇక్కడికి తీసుకొచ్చి వదిలేశారంట. నాలుగైదేళ్ల తర్వాత ఆరోగ్యం కుదుట పడినా నాలుగైదు సంవత్సరాల తర్వాత అది ఆరోగ్యం కుదుట పడినా అతన్ని తీసుకెళ్ళలేదు, ఇతను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, ఇక ఇక్కడనే ఉండిపోయి అక్కడనే ఉండిపోయినట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చి ఇక్కడ అక్కడ జరుగుతున్న వాస్తవాన్ని. నాలుగు నెలల క్రితం వచ్చి ఓ ఓ యువకుడు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. ఇంటర్ పూర్తి చేసి డిగ్రీ డిగ్రీ చదువుతుండగా మతి స్థిమితం సరిగా లేకపోవడంతో కుటుంబ సభ్యులు పలు ఆసుపత్రుల్లో చూపించారు. నయం కాలేదని నాలుగు నెలల క్రితం ఇక్కడికి తీసుకొచ్చి గొలుసు వేయించారు. ఇక్కడ నాలుగు నెలల క్రితం యువకుడు ఇంటర్ పాస్ అయి పాస్ అయి డిగ్రీ చదువుతున్నాడు. మతి స్థిమితం సరిగా కోల్పోవడంతో ఇక్కడ ఇక్కడ కుటుంబ సభ్యులు ఆ వైద్య వివిధ ఆసుపత్రుల్లో చూపించినా కూడా తగ్గకపోవడంతో అతన్ని ఇక్కడ వరంగల్లోని ప్రార్థనా మందిరంలో వచ్చి ఇక్కడ గొలుసులతో కట్టేసి వదిలిపెట్టినట్టు అక్కడ ఆయన ఇంకా కోలుకోకపోవడంతో ఈ విధంగా అక్కడ కుటుంబ సభ్యులే వదిలేస్తున్నారు. వాళ్ళని తట్టుకోలేక మానసిక స్థితి సరిగా లేకపోవడంతో ఉన్నట్టుండి వాళ్ళు మానసిక స్థితి కోల్పోవడంతో వాళ్ళని కుటుంబ సభ్యులే ఆ ప్రార్థనా మందిరంలో వదిలేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న వాస్తవం ఇది సంగతి. మాకిరెడ్డి ఒకప్పుడు ఇక్కడే ఉండేది సార్, తర్వాత ఎఫ్టిఎల్ నుంచి బఫర్ జోన్కు, అక్కడి నుంచి ఊరి అవతలకు తరలించేశారు సార్ చెరువును. ఒకప్పుడు ఇక్కడే ఉండేది సార్ చెరువు, తర్వాత ఎఫ్టిఎల్ నుంచి బఫర్ జోన్కు, అక్కడి నుంచి ఊరి అవతలకు తరలించేశారు సార్ చెరువును అన్నట్టుగా ఇక్కడ చెరువు ఊరికి సంబంధించిన చెరువుని ఇక్కడ లేకుండా చేశారు, మొత్తం ఆక్రమించేశారు అన్నట్టుగా ఇక్కడ ఇది సంగతులు ఇవ్వడం జరిగింది ఈనాడు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.